హైదరాబాద్లో చెరువుల పునరుద్ధరణ ఆపాలంటూ హైకోర్టు ఎక్కడా ఉత్తర్వులు ఇవ్వలేదని హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లోని ఆక్రమణలను, పూడికను న్యాయస్థానం ఆదేశాల మేరకే తొలగిస్తున్నట్లు తెలిపారు. చెరువులను పునరుద్ధరించడంతో పాటు అందులోకి వరద వచ్చే కాలువలను బాగు చేయడంతో సమీపంలోని రోడ్లపై నీరు నిలవట్లేదని రంగనాథ్ వెల్లడించారు. బతుకమ్మ కుంట, తమ్మిడికుంట పునరుద్ధరణతో పరిసరాల రూపురేఖలు మారిపోయాయని హర్షం వ్యక్తం చేశారు. బతుకమ్మ కుంటను త్వరలోనే ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభిస్తామని తెలిపారు. ఈసారి స్థానిక మహిళలు అక్కడే బతుకమ్మ ఆడుకునేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు.
ఇంకా వేరే చెరువులు కూడా ఫుల్ ఫ్లెడ్జ్ నడుస్తున్నాయి. నల్ల చెరువు కూకట్పల్లి కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా అయిపోతుంది. బొమ్మరుగు ద్వాల లేక్ కూడా అవుతుంది. సున్నం చెరువు కూడా అవుతుంది. సో ఈ కోర్టు కూడా ఎక్కడా చెరువు పనులు ఆపండి అని ఎక్కడా లేదు. అది కోర్టు చాలా హైకోర్టు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇస్తున్నారు, వర్కులు ఎక్కడ ఆపాల్సిన అవసరం లేదని. ఎందుకంటే మనం బతుకమ్మ కుంట చూసాం, ఆ దాంట్లో పక్కన ఫ్లడ్డింగ్ అయ్యేటటువంటి ఏరియాస్ మన బతుకమ్మ కుంట తయారు చేయడంతో ఆ నీళ్ళంతా మనకి ఏంది ఆ చుట్టుపక్కల ఉన్న బస్తీలో నీళ్ళన్నీ దీంట్లోకి వచ్చినాయి. తమ్మిడికుంట ఎన్ కన్వెన్షన్ వెనకాల ఉన్నటువంటి తమ్మిడికుంటలో అక్కడ మెటల్ చార్మినార్ అంటే నోవోటెల్కి వెళ్ళేటటువంటి దాంట్లో నీళ్ళ అటువైపు ఇక్కడ ఏది మన ఈ ఉంటుంది శిల్పారామం దగ్గర కూడా వాటర్ అంతా ఆగుతుంటుంది. ఇవన్నీ కూడా దాంట్లో ఇమీడియట్గా ఫ్లో అవుతున్నాయి.